ఈరోజు జరిగినటువంటి 77వ గణతంత్ర దినోత్సవ వేడుకలకు European Union Commission President Ursula von der Leyen గారు మనకి అతిథిగా వచ్చారు. అంతేకాకుండా ఆవిడ మన గురించి మాట్లాడడం ఒక అద్భుతమైనటువంటి చారిత్రాత్మకమైనటువంటి ఘట్టం. ఆవిడ ఏం మాట్లాడారంటే, భారతదేశం గెలిస్తే ప్రపంచం గెలిచినట్టే, భారతదేశం స్థిరమైనటువంటి అభివృద్ధికి మారుపేరు అని చెప్పి ఆవిడ సంచలనమైనటువంటి వ్యాఖ్యలు చేశారు. ఇది ప్రపంచ రాజకీయాల్లోనే కాదు, ప్రపంచ ఆర్థిక వ్యవస్థలో మరో మెట్టు. అంతేకాకుండా ఆవిడ ఇంకో మాట చెప్తున్నారు. ఏం చెప్తున్నారంటే, ఆవిడ భారతదేశపు యొక్క గణతంత్ర దినోత్సవ వేడుకలకు ఆవిడ గెస్ట్గా రావటం ఆవిడ జీవిత కాలానికి దక్కినటువంటి గౌరవంగా ఆవిడ అభివర్ణించారు. నిజంగా ఇది మన రెండు దేశాలకి, యూరోపియన్ యూనియన్కి భారతదేశానికి ఉన్నటువంటి దౌత్యపరమైనటువంటి బలమైన సంబంధాలకు ఆవిడ మాటలే నిదర్శనంగా మనం చెప్పచ్చు. ఇకపోతే తెల్లారితే రేపు మనకి యూరోపియన్ యూనియన్కి మనకి ఫ్రీ ట్రేడ్ అగ్రిమెంట్, ఇలాంటి అగ్రిమెంట్ ఉండంగా ఆవిడ ఇలాంటి వ్యాఖ్యలు చేయటం అనేది నిజంగా భారతదేశానికి కానీ అటు యూరోపియన్ యూనియన్కి కానీ మంచిగా కలిసి వచ్చేటువంటి అంశం. రేపు మనకి ఫ్రీ ట్రేడ్ అగ్రిమెంట్ ఉంది. ఈ ఫ్రీ ట్రేడ్ అగ్రిమెంట్లో చెప్పాను కదా, ఇంతకుముందు కూడా చెప్పాను, టెక్నాలజీకి సంబంధించి కానీ గ్రీన్ ఎనర్జీకి సంబంధించి కానీ మంచి మంచి కాన్సెప్ట్స్ మీద మనకి ఒప్పందాలు జరగబోతున్నాయి. ఒక్కసారి ఈ ఒప్పందం జరిగిందంటే మాత్రం ఫ్రీ ట్రేడ్ అంటే వాళ్ళకి మనకి 0% ట్యాక్స్ టారిఫ్లతో మనకి ట్రేడ్ అగ్రిమెంట్స్ అనేవి నడుస్తాయి. దీన్ని పీయూష్ చావ్లా గారు మనకి ఏం చెప్పారంటే మదర్ ఆఫ్ ఆల్ ట్రేడ్స్ అని చెప్పి వర్ణించారు. సో మరి రేపు ఏం జరుగుతుంది అనేది మనం వేచి చూద్దాము. సో దీని గురించి మీకు ఆల్రెడీ చెప్పాను. మీరు కూడా దీని గురించి ఏమన్నా విశ్లేషిస్తే నాకు కమెంట్స్లో చెప్పండి. వచ్చే వీడియోలో కలుద్దాం. Thank you.